రాహు కేతు సంచారం మరికొన్ని రోజులు ఈ రాసుల వారికి టెన్షన్ తప్పదు. రాహు కేతువులు అంతు చిక్కని గ్రహాలుగా పరిగణిస్తారు. ఇవి చాలా నెమ్మదిగా కదులుతాయి. ఎప్పుడూ తిరోగమన దశలో తమ ప్రయాణం సాగిస్తాయి. రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం అక్టోబర్లో రాహు కేతువులు తమ రాశి చక్రాలను మార్చుకున్నారు. ఏడాదిన్నరకు ఒకసారి ఇవి రెండు రాశి చక్రాలను మార్చుకుంటాయి. అక్టోబర్ రెండు వేల ఇరవై మూడు నెలలో రాహువు కేతువు సంచారం జరిగింది. రాహువు మీన రాశిలోకి ప్రవేశిస్తే కేతువు కన్యా రాశిలో కూర్చున్నాడు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం వరకు రాహు కేతువులు తమ రాశి చక్రాలను మార్చుకోరు. ఇది మేష రాశి నుంచి మీన రాశి వరకు శుభ అశుభ ప్రభావాలను చూపుతుంది. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో కొన్ని రాశుల వారికి రాహు కేతువు అశుభ కోణం ఉంటుంది. ఈ కారణంగా వారు మరింత జాగ్రత్తగా ఉండాలి. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో రాహువు కుంభరాశిలో, కేతువు సింహరాశిలో సంచరిస్తారు. అప్పటి వరకు ఈ రెండు గ్రహాల వల్ల ఏ ఏ రాశుల వారు అప్రమత్తంగా ఉండాలో తెలుసుకుందాం. కర్కాటక రాశి. రాహు కేతువు సంచారం కర్కాటక రాశి వారికి అంతగా ప్రయోజనకరంగా ఉండదు. వృత్తిలో సహోద్యోగులతో గొడవలు ఎదురయ్యే అవకాశం ఉంది. ఆర్థిక సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. మితిమీరిన ఖర్చులు మనసును కలచివేస్తాయి. అనవసరమైన ఒత్తిడికి దూరంగా ఉండాలి. మనసు చంచలంగా ఉంటుంది. ఏకాగ్రత తగ్గిపోతుంది. సంబంధాల్లో విభేదాలు రావచ్చు. పనుల్లో ఆటంకాలు ఎదురవుతాయి. ఎక్కువగా శ్రమిస్తేనే విజయం లభిస్తుంది. ఆర్థిక విషయాల్లో తొందరపడవద్దు. కన్యా రాశి. రాహు కేతు సంచారం కన్యా రాశి వారికి లాభదాయకంగా ఉండదు. ఆర్థిక పరిస్థితుల్లో మార్పు రావచ్చు. ధన నష్టం జరిగే అవకాశం ఉంది. మనసులో నెగటివ్ ఫీలింగ్ కలుగుతుంది. భాగస్వామితో విడిపోయే పరిస్థితి ఏర్పడుతుంది. ఆరోగ్యపరంగా కూడా సమస్యలు ఎక్కువవుతాయి. ఒకానొక సందర్భంలో ఆరోగ్యం క్షీణిస్తుంది. వృషభ రాశి. రాహు కేతు సంచారం వృషభ రాశి వారికి శుభప్రదంగా పరిగణించబడదు. ఆర్థిక జీవితంలో ఒడిదుడుకులు ఉంటాయి. మీరు జీవితంలో సవాళ్లను ఎదుర్కోవాల్సి ఉంటుంది. పనులు పూర్తి చేయడంలో ఆటంకాలు ఎదురవుతాయి. ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించాల్సిన అవసరం ఉంటుంది. కుటుంబ జీవితం కష్టాలతో నిండి ఉంటుంది. వ్యాపారంలో ఇబ్బందులు ఎదురవుతాయి. మకర రాశి. వృత్తిలో సవాళ్లు అధికమవుతాయి. సంతానం వైపు నుంచి ఇబ్బందులు ఎదురవుతాయి. ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. మీరు ఆశించిన విధంగా కృషి ఫలించకపోవచ్చు. మానసిక క్షోభ అనుభవించాల్సి వస్తుంది. వైవాహిక జీవితంలోనూ సమస్యలు ఎదురవుతాయి. కుటుంబ జీవితంలో అశాంతి వాతావరణం నెలకొంటుంది.
ఆత్మవిశ్వాసం లోపిస్తుంది. మీన రాశి ఆఫీస్ రాజకీయాలు మీ పనిపై ప్రభావం చూపుతాయి. పనుల్లో ఒత్తిడి పెరుగుతుంది. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించకూడదు. ఓపిక పట్టాలి. డబ్బుకు సంబంధించిన ఇంట్లో గొడవలు జరుగుతాయి. ఈ సమయంలో పెట్టే పెట్టుబడులు ధన నష్టానికి దారి తీసే అవకాశం ఉంది. అందుకే ఈ ఏడాది డబ్బుకు సంబంధించి కీలక నిర్ణయాలు తీసుకునే ముందు జాగ్రత్త వహించాలి. ఉద్యోగ వ్యాపారాలలో ఒత్తిడి పెరుగుతుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.